హాయ్ హలో అందరికీ నమస్కారం అండి. ఈరోజైతే మా ఇంటికి ధాన్యం అయితే వస్తున్నాయన్నమాట. పొలం నుంచి ధాన్యం అయితే తెచ్చుకుంటున్నాము. ఒక పది మంది రైతన్నలకైతే భోజనం అయితే పెడుతున్నామండి. ఏ విధంగా భోజనం తయారు చేశాను అనేది మీకు ఈ వీడియోలో అయితే షేర్ చేసుకుంటున్నాను. ముందుగా అయితే బియ్యం అయితే కొలుచుకుంటున్నానండి. మనిషికి పావు, అలాగే ఇద్దరికైతే తవుడు అనమాట, అంటే అర కేజీ. ఆ విధంగా ఇప్పుడు కూడా మనం కొలుచుకోవాలన్నమాట. నేను పది మంది కాబట్టి ఇలా కొలుచుకున్నాను. టైము తొమ్మిది ఇరవై నిమిషాలు అయితే అయిందండి ఉదయం. ఇలాగ బియ్యం అయితే కడిగి పెట్టుకున్నాను అనమాట. అంటే ఒక కేజీ పావు బియ్యం అండి. ఈ తపాలు కేజీ పావు ఉడుకుతుంది. అలాగే గుడ్లు కూడా పది మంది కాబట్టి ఇరవై గుడ్లు, ఇంకా ఎక్స్ట్రాగా ఆరు గుడ్లు అయితే ఎక్స్ట్రా వేసుకున్నాను. అందులోకి మనం మిల్ మేకర్ అయితే వేసుకుంటున్నానండి. ఇవి మిల్ మేకర్లు అయితే ఇలా నానబెట్టుకుంటున్నాను. గుడ్లు మిల్ మేకర్లు కూర అయితే వండుతాను అనమాట. ఇలా ముందుగా నాలుగు ప్యాకెట్లు అయితే తెచ్చుకున్నాను. ఇవి ప్యాకెట్లు అయితేనే బాగుంటాయి అన్నమాట. ఇవి నీళ్ళు పోసి నానబెట్టుకుంటున్నాను. ఈలోగా మనకి అన్నం అయితే ఉడికిపోయిందండి. ఇవి రెండు తపాలు అయితే వండుకుంటాను అనమాట, కరెక్ట్గా సరిపోద్ది. అలాగే ఒక పక్క చారు కూడా పెట్టేసుకుంటున్నాను. నేనైతే వాము చారు అయితే చేస్తున్నాను. అలాగే ఇలా ఇడ్లీ పాత్రలోకి ఒక పది పదిహేను మందికి సరిపోయేలాగా చారు అయితే పెడుతున్నాను అనమాట. ఇప్పుడు ఇది కూడా మన స్టవ్ మీద పెట్టి ఒక పక్క అయితే మరిగించుకుంటున్నాను. గుడ్లు కూడా ఉడికిపోయాయండి. ఇవి అంతా తొక్క తీసి పక్కనైతే పెట్టేసుకున్నాను. అలాగే ఇప్పుడు కూరకైతే రెడీ చేసుకుంటున్నాను. గుడ్లు కరెక్ట్గా నేను ఇరవై ఆరు అయితే వేసానండి. ఎందుకంటే ఒక్కొక్కటి చిదిగిపోయినా మనకి పర్ఫెక్ట్గా సరిపోతాయి. మనిషికి రెండేసి లెక్క కింద నేనైతే గుడ్లు అయితే తీసుకున్నాను అనమాట. ఇవి గుడ్లన్నీ కూడా ఇలాగ ఆయిల్ అయితే బాగా వేయించేసుకొని ఉల్లిపాయలు, టమాటీలు, పచ్చిమిరకాయలు కూడా వేసి బాగా వేయించుకుంటున్నాను. ఇవన్నీ కూడా బాగా వేగిపోయిన తర్వాత మనం నా మిల్ మేకర్ ఉన్నాయి కదండి, ఇవి నీటిలో బాగా పిండి పక్కన అయితే పెట్టుకోవాలన్నమాట. ఇవన్నీ కూడా ఇలా పిండి బాగా పెట్టి పెట్టుకున్న తర్వాత ఇవి కూడా అందులో వేసి బాగా ఆయిల్లోని బాగా వేయించుకుంటున్నాను అనమాట. ఇలా కాంబినేషన్ అయితే చాలా బాగుంటుందండి. మిల్ మేకర్లు కాకపోతే మీరు ఎండు చేపలైనా సరే వేసుకోవచ్చు, లేదంటే ఇలా మిల్ మేకర్లు అయినా సరే కోడిగుడ్లకైతే అయితే కాంబినేషన్ చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇందులో తగినంత కారం, తగినంత ఉప్పు కూడా వేసుకొని నీళ్ళు పోసుకున్న తర్వాత మనం వేయించిన గుడ్లు అయితే వేసి ఓ పక్కనైతే సైడ్ అయితే చిన్న మంట మీద అయితే పెట్టుకున్నాను అనమాట. ఈలోగా మనకి చారు అయితే మరిగిపోయింది. అన్నం ఒక బ్యాచ్ అయిపోయింది కాబట్టి ఈ అన్నాన్ని ఒక బేసిన్లో అయితే వేసేసుకుంటున్నాను. ఇదంతా కూడా టైం అయితే చాలా తక్కువ ఉంది. నేను నాకు నేనే వీడియో తీసుకుంటున్నాను. ఈ టైంలో నాకు నేనే, ఎవరు సాయం కూడా లేదు. నేను ఒక్కదాన్ని వంట అంతా కూడా చేసుకుంటున్నాను అనమాట. పిల్లలందరూ కూడా కాలేజీకి వెళ్ళిపోయారు కాబట్టి నేను ఒక్కదాన్ని చేసుకుంటున్నాను. ఇప్పుడు చారు కూడా నేను తాలింపు పెట్టేసుకుంటున్నాను. వాము చారు అయితే చేస్తున్నాను అనమాట. చారు కూడా తాలింపు పెట్టేసుకున్నాను. చారు కూడా మనకి రెడీ అయిపోయినట్టే. ఉప్పు అన్నీ కూడా సరిపోలేదు అనేది ఇప్పుడే చూసుకుంటున్నాను అనమాట. మనకి కర్రీ కూర కూడా రెడీ అయిపోతుంది. కూర కొంచెం ఉడికిన తర్వాత ఇలా గరం మసాలా అయితే వేసుకున్నాను అనమాట. ఇంకే మసాలా కూడా మనం పెట్టుకోవద్దు, కొంచెం గరం మసాలా వేసుకుంటే సరిపోద్ది. నెక్స్ట్ రెండో బ్యాచ్ అన్నం కూడా స్టవ్ మీద అయితే పెట్టుకున్నాను. ఆ అన్నం కూడా మనకి ఉడికిపోతుంది, ఉడికిపోయింది అనమాట. ఇప్పుడు గారెలు అయితే వేసుకుంటున్నానండి. కంపల్సరీగా మేము ధాన్యం కుప్ప అయితే నూర్చినప్పుడు కంపల్సరీగా వాళ్ళకి గారెలు అయితే వండుతాం అనమాట. నేను బొబ్బరి గారెలు అయితే వండుతున్నాను, అంతేనండి. మనకి వంట అంతా కూడా రెడీ అయిపోయింది. ఒంటి గంటన్నర అయితే అయిపోయింది అనమాట. ఇంకా గారెలు అయితే వేయాలి. టీ కూడా పెట్టానండి ఈ టైంలోనే.
ఇవన్నీ కూడా ఇప్పుడు పొలానికి అయితే పట్టుకెళ్ళిపోయారనమాట. మాకైతే సాయంకాలం అయింది. ధాన్యం అయితే ఇంటికైతే తెచ్చేసారనమాట. నాకైతే చాలా హ్యాపీగా అయితే ఉందండి. వాళ్ళు మళ్ళీ వచ్చిన తర్వాత కూడా మిగతా కొంచెం గారెల రుబ్బు ఉంటే కొంచెం వేడివేడిగా వాళ్ళకి గారెలు అయితే వేసి ఇచ్చాను అనమాట. ఎక్కడ ధాన్యం అయితే అక్కడ ధాన్యం అయితే సర్దేశారు. నాకైతే చాలా హ్యాపీగా ఉంది. ఎందుకంటే ఒక ఆరు నెలలు బాగా పండించిన తర్వాత మన ఇంటికైతే ఈరోజు ధాన్యం అయితే వచ్చాయనమాట. అందుకు మీతో నేను ఈ వీడియో అయితే షేర్ చేసుకుంటున్నాను. Bye friends.